చూడ, బంగారు ప్లేటు ఆకు అని చూడను, ఫస్ట్ భోజనాన్ని ఆస్వాదిస్తా.
అవును. హ్మ్. మృష్టాన్నము. ఇష్టం మృష్టాన్నము.
ఇప్పుడు డబ్బుతోనేమో వేరే అయిపోతుంటాయి మనకు.
అవును.
మనం బతకాలే కా అసలు ఫస్ట్ స్టేజ్ ఏంటంటే మనము తిండి దొరకాలి, బతకాలి.
అవును.
ఈ తర్వాత ఏమైనా అంటే ఇక కోరికలు ఎక్కువ అయిపోయి మనకి ఇక ఒకదాని ఎంత ఒకదాని ఎంత ఒకదాని ఎంత అది మన కోరికలతోనే
కొన్ని సమస్యలు కూడా ఎక్కువ అవుతున్నాయి. కోరికలు ఇప్పుడు అనుకోకుండా జరుగుతున్నాయిగా.
సమస్యలు ఎప్పుడు ఉంటాయి, సమస్యలు లేవు. చిన్న పిల్లడు కూడా సమస్యలనే ఉంటాడు,
మనకు ఉన్నారు కదా వీళ్ళు, మన మీద
అవును.
పుట్టిన పిల్లడు కూడా సమస్యనే,
ఆధారపడ్డోళ్ళు, వాళ్ళ గురించి మనం తాప మనం కొంచెం ఇబ్బంది పడాలి.
అంటే మనము దానికి ప్రాధాన్యత ఇస్తే అది పెద్దగా అనిపిస్తది.
అనిపిస్తుంది.
పెద్దగా అనిపిస్తుంది.
దాన్ని
మనము ఇగ్నోర్ చేస్తే, పట్టించుకోకుంటే ఆ సమస్య యొక్క తీవ్రత, దాని యొక్క దుష్పరిణామం తగ్గిపోతది.
ఉమ్.
మనము అనవసరంగా దానికి పాడ ప్రాధాన్యత ఇవ్వడం వల్లనే మనకు మోయలేని భారంగా, పరిష్కారం లేని సమస్యగా అనిపిస్తది.
ఆ. ఆ ప్రాధాన్యత అంటే ఎట్లా చేయాలని ఒక ఉమ్, పరిష్కార మార్గం.
లేదే దీంట్లో ఒకటే పరిష్కారం, మనం చూస్తే చూస్తాం, చూడకపోతే అది కనబడదు అంతే.
ఉమ్.
నేను ఇట్లా పోకుండా రోజు మన్పాలన్నా అని పలకరించుకుంటూ పోతా.
ఉమ్.
వరుస వచ్చి ఒక రోజు నీ దిక్కు చూసి సపోర్ట్ చేయకుండా అక్కడ వెళ్ళిపోయినా నీ మనసులో మొత్తం నన్ను పట్టించుకుంటావు.
ఉమ్.
రోజు పలకరించేది ఏమైంది,
<laughs>
ఇలా ఎందుకు పలకరిస్తలేడు?
పలకరించా పలకరియకుండా పోయినా
హర్ట్ అయిపోతాడు. ఈగో హర్ట్ అయితది.
ఆ. అదొక మనసులో అదొకటి వచ్చేస్తుంది.
దాన్ని కొంతమంది ఏం చేస్తాం, పట్టించుకోకుండా పలకరియలే అని ఆలోచించకుండా శ్రీనాథ్ ఏదో బాధలు ఉన్నట్టుంది
హ్మ్.
అదే అదే
ఆవేళ కూడా ఆలోచిస్తాం అన్నట్టు
ఆలోచిస్తూ నేనేమన్నా పొరపాటుగా ప్ర ప్రవర్తించినా?
ప్రవర్తించిన
ఈ మధ్య కాలంలో ఏమన్నా అతన్ని హర్ట్ చేశానా? అని ఇదంతా ఆలోచించుకుంటాం.
అవన్నీ స్టడీ
ఇక అన్నీ ఇంకా నెమరేసుకుంటాడు.
ఆయనేదో యథాలాపంగా ఏదో మూడ్‌లో ఉండి చూడకుండా వెళ్ళిపోవచ్చు.
అదే
అంటే భౌతికంగా మనకు కనిపిస్తున్నా మన దృష్టికి రాదు కొన్నిసార్లు.
రాదు వెళ్ళిపోతారు.
మనం క్యాజువల్‌గా వెళ్ళిపోతుంటాం ఏదో ఆలోచనతోటి. అప్పుడు ఆ ఎదుటి వ్యక్తి ఏమనుకుంటాడు? ఆహ్, ఇతను ఏదో కావాలని నన్ను అవాయిడ్ చేస్తుండా? లేదా నేనేమన్నా పొరపాటు చేశానా? ఇతని మనసు గాయపరిచి ఉన్నానా? అని పరిపరి విధాలుగా పోతాం. అవును సార్. అట్లా.
పత్రి గురువుగారు పత్రిజీ గారు ఉన్నప్పుడు నువ్వు సీఎం రాని ఆయన ఎదుర్కోకపోయేది పిరమిడ్కి.
అయితే ఆ! హ్మ్.
రోషే వచ్చిన, వెంకయ్యనాయుడు వచ్చిన, ఎవరు వచ్చినా ఆయన ఎవరిని ఇప్పుడు చిన్నజీయర్ స్వామి పీఠాధిపతులు మామూలుగా
స్వాగతించపోయేది.
అవును.
వీళ్ళు మామూలుగా అయితే వీళ్ళు ఉన్నారు నియమనిష్టలతో ఉన్నారు, కానీ వీళ్ళు మామూలుగా ఈ సమాజంలోనే ఉన్నారు. కొంచెం నియమనిష్టలు ఏంటంటే డ్రెస్ కానీ పూజా విధానం కొంచెం మడిగట్టకం ఆచారాలతోనే ఉన్నారు అంతే తప్ప వీళ్ళు సీఎం వస్తుందంటే చిన్నజీయర్ స్వామి వస్తాడు, ఇంకో స్వామి వస్తాడు ఎదుర్కోనికి. ఇప్పుడు ప్రధాని వస్తుందంటే పత్రిజీ గారి మైండ్ సెట్ ఏముందంటే ఆయన ఏం పని మీద వచ్చిండో వచ్చిపోని, ఆయన ధ్యానం ఆయన చేసుకునేది. ఆయన దగ్గరికి ఆయన వచ్చి కూర్చుంటే కూడా ఆయన గంతే అనేది. నమస్కారం అంటే నమస్కారం, మీకు నా దగ్గర ఏం అవసరం ఉంది, నా దగ్గర ఏం లేదు, మామూలుగా ఏం అవసరం ఉంది, ఎందుకు వచ్చారు, ఇట్లా వచ్చినాం ఇట్లా చేసినాం అన్నా కానీ ఆయన లైట్ తీసుకునేది. అసలు ధ్యానము గురించి మేము కొంచెం తెలుసుకోవాలనుకున్నామంటేనే మాట్లాడేది ఆయన.
అవును.
ఆడ అదేంది స్థల విధా దాన్ని మొత్తం అంటే గొప్పతనం, ఆడికి రావాలంటే ధ్యానం గురించే రావాలి అంతే.
అవును. నిన్ను నువ్వు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడికి రా.
నేను ఇన్ని నీకు వచ్చినా గారు మీరు మస్తు చేస్తుర్రు, మేము పైసలు నీకు వచ్చినాము అని ఏం మాట్లాడకపోయేది ఆయన. అందుకే ఆయన మధ్యన ఏం చేసిండు, ఈ భాస్కర్ రెడ్డి అని రాజగోపాల్ సార్ చాలామంది అనుచరులు అంతా, మనము దీన్ని ఇట్లా పిరమిడ్ కోసము మీరు అంటారు కదా, పిరమిడ్ కోసం కూడా ఎందుకు తపన పడ్డాడు అంటే ఆయన, ఈ మనం ఇదంతా మెడిటేషన్ చేయలేం, నువ్వు జరసేపు కూర్చుంటే నేను మాట్లాడితే బ్రదర్ వచ్చే ఇవి వచ్చే, ఇంట్లో చేస్తే వదినలోళ్ళు చేసే పిల్లలు అప్పోడు వచ్చే చుట్టమోడు వచ్చే ఎవడన్నా వస్తాడు, ఇక నువ్వు చెయ్యలేవు.
అవును.
అయితే కొంతమంది బాగా వస్తారు, ఒక పెద్ద మనిషి వచ్చి కూడా ఏం ధ్యానం అయ్యా బల్పు నేను ఇంటి దానికోసం కూడా వల్కరిస్తలేడు అనేటోడు కూడా ఉంటాడు.
<laughs>
నేను ఇంటికి వస్తే పనికాల దా పిరమిడ్ కాడికి పోయినా అనుకో దానికోసమే పోయినామని మనకి ఆ స్పెషల్గా నువ్వు ఫోన్ వచ్చి చేసినా వాడు ఎత్తకున్నా కొంచెం దాన్ని అర్థం చేసుకుంటారు అన్నారు ఆయన.
That's it.
అంత ఇది.
ఆ పిరమిడ్ స్థాపిస్తే ఎందుకంటే ఫస్ట్ బేసిక్స్ మనిషి అలవాటు పడతాడు, పిరమిడ్ చేయాలి దీన్ని ఎట్లా చేద్దామని ఆయన కొంతమందితో ఇది చేసినప్పుడు జయపాల్ రెడ్డి బామ్మర్ది వీళ్ళు వీళ్ళు మొత్తం అంతా నేను ఇరవై ఐదు ఎకరాలు ఇస్తా, ల్యాండ్ పెద్ద కాస్ట్ ఏం లేకుండే ఆయన ఇరవై ఐదు ఎకరాలు ఇచ్చాడు. ఇక మిగతా వాళ్ళు కొంతమంది రాజగోపాల్ సార్ అని న్యూస్ వేడు, ఆయన వేల కోట్లకు ఉంటాడు. సరే సార్ ఏం నడుస్తుంది రేట్ అంటే రెండు లక్షలు ఎకరా, నేను పది ఎకరాలు ఇస్తా పోరి అన్నాడు. పది ఎకరాల డబ్బులు ఇగో తీసుకొని, అంటే పత్రిజీ గారి కోసం కాదు,
అవును. దాతృత్వం ఒక ఒక మంచి కార్యక్రమం కోసం పది మందికి ఉపయోగపడుతుంది.
పిరమిడ్ స్థాపించాలని పడాలని నా అది వీళ్ళ తపనతోని ఏం చేసారంటే దాన్ని ఎట్లా చేయాలి
అవును.
అవునవునవును.
ఏం కథ అనేది గురువు గారు చెప్పి, నీకు ఇప్పుడు ఇవి స్టోన్స్ అన్ని ఉన్నాయి కదా ఇప్పుడు మనకి నవగ్రహాలు అని ఇవి మొత్తం అంతా అవి మంచివే, కాకపోతే వాళ్ళు వీళ్ళు చెప్పినట్టు నువ్వు ఈ రాయి పెట్టుకుంటే ఇది అవుతుంది, అది పెట్టుకుంటే ఇది అవుతాయి, అవన్నీ సైంటిఫికల్గా అవి నీకు కోరికల కోసం కావు.
అవునా? ఎత్తలేదా? ఉమ్, ఉమ్, ఉమ్. <chuckles> నువ్వు హుషారు అవుతావు ఇప్పుడు. <chuckles>
అవి నీ నెగిటివ్ ఎనర్జీని తీసేసి
అంతేనే. చేసిన పొద్దున్నే చేసిన.
అవును.
అది జర వాళ్ళు డబల్ ఇచ్చిన కదా, జర టైం తీసుకుంటున్నట్టు.
నువ్వు గజిబిజిగా ఉన్నావానా, ఇప్పుడు ఇట్లా బాగా టెన్షన్లో ఒక జోకేస్తే ఏమవుతావు, నవ్వుతావు, నవ్వి రిలాక్స్ అవుతావు.
ఆ, ఫోన్ రెస్పాండ్ అవుతలేదన్న, రాగానే చెప్తాను నీకు, కలవగానే చెప్తా.
పిరమిడ్ ఏంటంటే కొన్ని టన్నులు తెచ్చిపోసి ఆ స్టోన్స్ మొత్తం
మళ్ళీ వాళ్ళు ఏం పని మీద ఉన్నారో తెలియదు కదా
హ్మ్.
పిరమిడ్లా ఈ తొమ్మిది రకాల స్టోన్స్ కొన్ని ఇవన్నీ మొత్తము టన్నుల కొద్దిగా తెచ్చిపోసి నిర్మాణం చేసారు.
అని అన్నారు. పొద్దున్నే చేసిన. చెప్పు. ఆ,
నీకు అందులో కూర్చుంటే ఆ ఎనర్జీ అన్నట్టు.
నేను పొద్దున్న తొమ్మిది గంటలకే చేసిన. వాళ్ళు తొమ్మిది గంటలకు చెప్తామన్నారు కదా, తొమ్మిది గంటలకు అదే ఎవరికొరికి నుంచి మళ్ళీ ఆయన రెస్పాండ్ కావాలి కదా, ఓనర్
నువ్వు కొంతమంది షాపుల్లో పట్కి పెట్టుకుంటారు చూసినావా, ఎందుకంటే the negative energy ఓనీకే కౌంటర్ మీద పెట్టుకుంటారు కదా పట్టికి,
ఓనర్ రెస్పాండ్ కావాలి కదా. ఆయన
యెస్.
అది కరెక్టే.
ఏ గాలికి వస్తే చూస్తారు, కొంచెం ఎట్లా ఉంటుంది.
ఆ టైపే అన్ని స్టోన్లు కొన్ని టన్నులు తెచ్చి పోసి నువ్వు పిరమిడ్ మొత్తం అంతా నువ్వు పిరమిడ్లో కూర్చున్నా దాని
మనం అంటే మనం అరే చేసింది కదా అని మనం చేస్తాం. వాళ్ళేంది చేద్దాంలే ఎవరో చేసినట్టు అని అంటారు.
నేను పెద్ద
ఇదిని కాస్మిక్
చేస్తున్నాం,
పెద్ద పెద్ద పెద్ద
ఎనర్జీని
చూద్దాం వెయిట్ చేద్దాం.
డాక్టర్స్ ఆహ్, చాంబర్స్‌లో కూడా చూసాను.
రాగానే మెసేజ్ రాగానే చేస్తా అని చెప్పరు. అదేమో
పేషెంటు సైంటిఫిక్ ట్రీట్మెంట్ కోసం వస్తున్నాడు. కానీ ఒక నమ్మకంతో ఆ డాక్టర్ అంటే రోగులకు చికిత్స అందించే డాక్టర్ కూడా ఆ తన టేబుల్ మీద ఆ స్ఫటిక స్టోన్ ఏదైతే ఉందో అది పెట్టుకోవడం
ఏడున్నావు ఏడున్నావు దా మరి ఆఫీస్లోనే
పెట్టుకుంటారు.
అనేది మొదటిసారి చూసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది.
చాలాసేపు వచ్చి
కానీ మానవాతీతంగా మనిషి హేతుకు అందనటువంటి ఊ ఊహాతీతమైనటువంటి శక్తులు చాలా ఉంటాయి.
వస్తే మెసేజ్ వస్తే చేస్తా అని చెప్పు.
ఉన్నాయి.
వా అంటే దుష్పర దుష్ప్రభావాలను ఏమంటారు, దుష్టబుద్ధి యొక్క దుష్ట నేత్రపు యొక్క దుష్ప్రభావాన్ని నిరాగ ఏమంటారు నిరోధించడానికి కొన్ని ఉపయోగపడతాయి.
నిజం.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉంటాయి మాస్టర్. ఉత్తరాదిలో హిమాలయాలకు వెళ్తూ ఉంటారు చాలామంది, చాలా కష్ట నష్టాలు కూర్చి కేదార్నాథ్ అని, బద్రీనాథ్ అని, మానస సరోవరం అని, కైలాస శిఖర దర్శనం అని, వీటన్నిటి యొక్క అమర్నాథ్ అత్యంత క్లిష్టమైనటువంటి యాత్రలు.
యాత్ర చాలా
యాత్ర.
చాలా వరకు మనుషులు చనిపోతారు.
చాలా.